హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. So లైవ్లో మీకు చూపించే సారీస్ వచ్చేసి ఈ సారీస్ అండి. అండ్ ఇవి వచ్చేసి మీకు సెమీ పట్టు సారీస్ వస్తాయి. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి, చాలా స్మూత్ ఉన్నాయి అండ్ మీకు మంచి షైనింగ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు బుటీస్తో అయితే హైలైట్ అవుతుంది శారీ. అండ్ మంచి పిస్తా గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అండ్ టూ సైడ్స్ వచ్చేసి ఇలా వస్తుంది బార్డర్. అండ్ మీకు పింక్ కలర్లోనే బ్లౌజ్ అండి అండ్ పళ్ళు కూడా, ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఓకేనా? చాలా చాలా బాగుందండి శారీ. సో ఈ శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అండ్ ఇంకా రీజనబుల్ ప్రైస్లో మంచి కలర్ కాంబినేషన్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి కాబట్టి తొందరగా మీరైతే లైవ్కి వచ్చేసేయండి. లైవ్ లింక్ ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్ చూడాలంటే కంపల్సరీ మీరు లైవ్కి రావాల్సిందే. అండ్ ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe. Thank you. ఈ శారీస్తో పాటు అండ్ మీకు తెలుసు, సండే రోజు మనం ఆఫర్ సేల్, క్లియరెన్స్ సేల్ అండి. తెచ్చిన ప్రైస్ కన్నా క్లియరెన్స్లో చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే లైవ్ లింక్ ఓపెన్ చేయండి. తప్పకుండా లైవ్కి అయితే వచ్చేసేయండి. మీకు లైవ్ లింక్ ఓపెన్ చేసి చక్కగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైవ్కి రండి, రెస్పాన్స్ చూడండి. అండ్ ఇలానే మంచి రెస్పాన్స్ ఇస్తారనుకుంటున్నాను. ఈ రోజు లైవ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. సండే బంపర్ ఆఫర్ సేల్ ఉంటుంది మన ఛానల్లో. So get ready to live. Thank you.